గంజాయి రావాలంటే, డ్రగ్స్ రావాలంటే అది జగన్ బ్రాండ్. అందుకే నేను చెప్తున్నా, గంజాయి కావాలన్నా, డ్రగ్స్ కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, ఏది కావాలి? శబాష్, బూమ్ బూమ్. మా తమ్ముడు ఇప్పుడు boom boom, special status, president, అన్ని కొత్త కొత్త పేర్లే వస్తున్నాయి. అందుకే సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి పెడతా. ఈ ముఖ్యమంత్రి చెత్త వాగుడు వాగాడు, నేను ఉద్యోగాలు ఇవ్వలేదని. నేను ఒక సవాలు విసిరా, తిరుగుతున్నావు ఎన్నికల క్యాంపెయిన్లో. నేను ఎనిమిది డిఎస్సీలు పెట్టా, లక్షలాది మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చా. ఎన్టీ రామారావు మూడు డిఎస్సీలు పెట్టాడు. సైకో జగన్ ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, పెట్టావా డిఎస్సి? పెట్టాడా డిఎస్సి? ఇచ్చాడా ఉద్యోగాలు? మీ పిల్లలకి ఇచ్చాడా? ఏం తమ్ముళ్ళు మీకు వచ్చాయా? నన్ను సవాలు విసురుతావా నువ్వు? నువ్వు పుట్టక ముందే నేను సీఎంని. నిన్న మొన్న నా చదువు గురించి కూడా మాట్లాడుతున్నాడు. నేను చెప్పా, నేను ఎంఏ చేశా తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీలో, వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను ఎంఏ చేశా. జగన్ నువ్వేం చేశావు? యేసు ప్రభువు సాక్షిగా చెప్పా, ఆయన ఈరోజు పుట్టినరోజు పోనీ, యేసు ప్రభువు పుట్టినరోజు నువ్వు చెప్పు, ఏం చేశావు నువ్వు చదువు? నువ్వు నన్ను ఎగతాళి చేస్తావా? నా దగ్గర నువ్వు ఒక బచ్చా. మీ నాన్న కంటే ముందు నేను సీఎం అయ్యా, అవునా కాదా? గౌరవం లేని వ్యక్తులకు అదే మాదిరిగా ఫిట్టింగ్ రిప్లై ఇవ్వాలనా లేదా? అందుకే ఫిట్టింగ్ రిప్లై ఇస్తున్నా ఇప్పుడు. తమాషా అనుకోవద్దు, నోరు బారేసుకుంటే, నోరు అదుపులో పెట్టుకోలేకపోతే మీ నోటిని ఎట్ట కంట్రోల్ చేయాలనో చేసే విధంగా మేము ముందుకు పోతాం. యువత నెలకు మూడు వేల రూపాయలు ఉద్యోగాలకు ఇస్తాం, మీకు నిరుద్యోగ భృతి ఇస్తా, ఇంటింటికి మంచినీరు ఇస్తాం. ఇంకో పక్క ఈ నియోజకవర్గంలో ఆర్డిఎస్ ని పూర్తి చేయాలి. ఇంకో పక్క అది ఆర్డిఎస్ కుడికాలువ పనులు కూడా పూర్తి కావాలి. పక్కనే ముచ్చుమర్రి మనమే పూర్తి చేశాం. వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఈ పాత జిల్లాలో చేశాం. వేదవతి పంతొమ్మిది నలభై రెండు కోట్ల రూపాయలు మనం ఇచ్చాం. గుండ్రేవుల రెండు వేల పదహైదు కోట్ల రూపాయలతో డిపిఆర్ ఇచ్చి ప్రాజెక్టు ప్రారంభించే సమయంలో వీళ్ళు దాన్ని అటకెక్కిచ్చారు. ఇంకో పక్క గురి రాఘవేంద్ర కుడి కాలువ కింద పన్నెండు లిఫ్ట్లు ఆగిపోయినాయి. మూడు వేల టిడ్కో ఇళ్లు నిర్మిస్తే కలర్లు వేసుకున్నారు, అది ఇవ్వల. టెక్స్టైల్ పార్క్ పూర్తిగా పోయింది. చేనేతకు మళ్ళా యార్న్ కానీ కలర్ కానీ కెమికల్స్ కానీ సబ్సిడీ ఇస్తాం. త్రాగునీటి సమస్య గుడికల్ గ్రామంలో తొంభై ఐదు ఎకరాలతో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కోసం ఆ రోజు శాంక్షన్ చేశాం. అది పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకో పక్క వాల్మీకి యార్న్ కానీ కలర్ కానీ కెమికల్స్ కానీ సబ్సిడీ ఇస్తాం. త్రాగునీటి సమస్య ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత మాది. మిర్చి టమోటా రైతులకు కోల్డ్ స్టోరేజ్లు కావాలి, ప్రాసెసింగ్ యూనిట్ కావాలి, కట్టిస్తాం. ఇక్కడ మొత్తం ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినీతిలో కూరకపోయింది. దాన్ని ప్రక్షాళన చేస్తాం, ఎంక్వైరీలు చేస్తాం, వీళ్ళందరిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ఏం చేయబోయా పోతానో చెప్పాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అన్యాయం చేశారో చెప్పాను. ఈ ప్రాంత అభివృద్ధి నా అభిమతం, మిమ్మల్ని అన్ని విధాలా పైకి తీసుకొస్తానని మరొకసారి తెలియజేస్తూ, ఏం తమ్ముళ్ళు రెడీగా ఉన్నారా మీరు? రెడీగా ఉన్నారా మీరు? ఏమమ్మా రెడీగా ఉన్నారా మీరు? నా బస్సు ఎక్కడానికి రెడీగా ఉన్నారా మీరు? భద్రతకు గాని భవిష్యత్తుకు గాని సేఫ్టీకి గాని డోకానే లేదు. నేను మంచి డ్రైవర్ని చూశారా కదా, నా పాలన చూశారా లేదా? ఎప్పుడన్నా మీకు కష్టాలు ఉన్నాయా ఆ రోజు? అది నా విధానం. అందుకే కోరుతున్నా, ఈ మీటింగ్ చూసినాక నాకు అనుమానమే లేదు. ఇంత మధ్యాహ్నం ఎండ కూడా లెక్క పెట్టుకోలేదంటే గేమ్ is over. కూటమి అన్స్టాపబుల్.
ఎవరైనా అడ్డం వస్తే సైకిల్ తొక్కుంటా పోతుంది, గ్లాస్ ఎక్కడికక్కడ కుమ్ముకుంటూ పోతుంది, పువ్వు కూడా కలుస్తుంది కాబట్టి ఆహ్లాదకరంగా ఉంటుంది. సిద్ధమా మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి సిద్ధమా మీరు? సిద్ధమైతే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఈ దొంగలు పెట్టే ఫేక్ న్యూస్ నమ్మద్దండి. ఎప్పుడైతే వివేకానంద రెడ్డిని కూడా నేనే ఈరోజు ఒక పేపర్లో ఒక ఆర్టికల్ చూశాను, ఎవరో వివేకం అని ఒక సినిమా తీశారు. ఆ సినిమా చూడండి మీరు. చూశారా? ఎంతమంది చూశారు? చాలా ఫాస్ట్, నాకంటే ఫాస్ట్గా ఉన్నారు. తెలిసిందా మీకు? ప్యాలెస్ కూప్ తెలిసిందా? ఇంకేం కావాలి తమ్ముళ్ళు, మీకు అన్నీ తెలుసు. కానీ అన్నీ తెలుసు కానీ ముందుకు రారు. వస్తున్నారా? ఓకే, నాగరాజుని జై నాగేశ్వరరెడ్డిని గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. Thank you, అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you.
It's about time to break it down. You ready?
ఇప్పుడు చూసారా తమ్ముళ్ళు, జగన్మోహన్ రెడ్డి చెప్తా నేను ఒంటరి వాడినని కాదు, నువ్వు సైకోవి, మేమందరం బాధితులమే. అందుకే మనందరం ఒకటైపోతున్నాం. మీ ఊరికి ఒక సైకో వచ్చి మీ ఊర్లో అందరినీ చంపుకుంటూ పోతే మీరు వదిలిపెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
రాష్ట్రానికి అదే అయ్యింది. అందుకే ముందుకు రమ్మంటున్నా. అందరూ కష్టాల్లో ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత నా ఒక్కడిదే కాదు, మనందరిది, ఐదు కోట్ల ప్రజలది. ముందుకు రమ్మని పిలిపిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల.
హలో. చెరబెట్టిన చల్ల.